హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING channel అండి. ఈ ఛానల్లో మనం ఈరోజు వెరైటీగా వామన్నం చేసుకుందామండి. వామన్నం కోసం వేడివేడిగా రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మూత తీసి పక్కన పెట్టాను, అది వేడి ఆరటానికి. వేడివేడిగా ఇస్తే ముద్దలాగా అవుతుంది కాబట్టి అది ఆరుతుంది. ఇటు మనమైతే వాము జీలకర్ర 2 స్పూన్లు వేసుకొని వేయించుకొని పొడి చేసుకోవటానికి సిద్ధమవుతున్నామండి. ఇట్లా పొడి చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు రైస్ మిగిలినా, ఎప్పుడైనా తినాలనిపించినా, పిల్లలకు లంచ్ బాక్స్లో కావాలన్నా కానీ మనం వేడివేడిగా ఇట్లా రెండే రెండు నిమిషాలు చేసి వాళ్ళకి రెడీ చేసి ఇవ్వచ్చండి. తాలింపు వేసుకుంటున్నాము. పచ్చిపప్పు కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. తాలింపు దినుసులు ఇట్లా వేయించుకుంటున్నాం కదా. పచ్చిమిరకాయలు నాలుగైతే తీసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకొని బారుగా చీల్చుకుంటే మనం తినేటప్పుడు నంచుకోవటానికి వీలుగా ఉంటుంది. 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవటానికి పక్కన పెట్టుకున్నానండి. చూశారు కదా, తాలింపు అయితే ఎంత కలర్ఫుల్గా వేగుతుంది. దానికి మరి కరివేపాకు వేయాలి కదా, కరివేపాకు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఫ్రెష్గా కరివేపాకు తుంచుకొని ఈసారి ట్రై చేసేటప్పుడు కొంచెం మునగాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. మునగాకు కూడా ట్రై చేద్దాం. 2 ఎండుమిరపకాయలు వేయటానికి చూశారు కదా, అట్లా వేసాను. 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి వామన్నం షుగర్ పేషెంట్లైనా బీపీ పేషెంట్లైనా తినొచ్చండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలకు అరుగుదలకు బాగుంటుంది. వారంలో 2 సార్లు 3 సార్లు చేసుకొని తిన్నామంటే మన కడుపు కూడా చాలా బాగుంటుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుందండి. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుందండి. మనము పిల్లలకి వెరైటీగా ఏదో ఒకటి చేసి పెడతా ఉంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారండి. లంచ్ బాక్సులకు కూడా బాగుంటుంది కదా. మా అమ్మగారు అయితే నెల రోజులు అయిపోయింది అన్నం తినక బాగా వీక్ అయిపోయారు. అన్నం అంటేనే విరక్తిగా చూస్తున్నారు. కాబట్టి ఇలా ట్రై చేసి మన సబ్స్క్రైబరు ఇది రికమెండ్ చేశారండి. ఇది పెడితే తింటే చాలా బాగుంటుంది, తినబుద్ధి అవుతుంది, నోటికి రుచిగా ఉంటుందని చెప్పారు. అందుకని ఇలా ట్రై చేసి పెట్టానండి. పిల్లలకి అట్రాక్షన్గా ఉండాలంటే కొంచెం కలర్ఫుల్గా ఉండాలని క్యారెట్ తురుము కూడా వేశాను. మనము ఒక కప్పు రైస్కి ఒక స్పూను మనం పొడి చేసుకున్న వాము పొడి వేసుకుంటే సరిపోతుందండి. మనం వండుకునే క్వాలిటీని బట్టి మనము ఎన్ని స్పూన్లు వేసుకోవాలో డిసైడ్ చేసుకోవచ్చు. నేనైతే స్పూనే వేసాను, కొంచెం రైసే కాబట్టి. ఇంకా ఎక్కువ మంది ఉన్న ఇంట్లో మనకి క్వాలిటీకి తగ్గట్టు వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాము. మనకి ఎంతో ఎమ్మీగా రుచికరమైన వామన్నం రెడీ అయిపోతుంది కదండి. మనము జీడిపప్పు వేసుకోవచ్చు. జీడిపప్పు పంటికి తగులుతున్న మనకి పచ్చిమిరకాయలు ఎండుమిరపకాయలు ఇట్లా పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మనకి ఎంతో రుచికరమైన వామన్నం రెడీ అయిపోయిందండి. పేషెంట్లకైతే చాలా మంచిగా పనిచేస్తుంది. లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగా పనికొస్తుందండి. ఇట్లాగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి అండి. ఇది నిజంగా నిజంగా హెల్దీగా వామన్నం అయితే చాలా మంచిదండి. జీర్ణశక్తిని చాలా ఆరోగ్యకరంగా, మెరుగుగా, చురుకుగా పనిచేసేలాగా చేస్తుంది. మీరు ట్రై చేయండి అండి. Thank you for watching అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మా అమ్మగారు తింటున్నారు చూసారు కదా. నెల రోజుల నుంచి తినటం అనేది నేను చూడలేదు. చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇట్లా ట్రై చేసి పేషెంట్లు ఉన్న ఇంట్లో ఇట్లా పెట్టినట్లయితే వాళ్ళు రుచికరంగా తింటారు. ఎంతో హెల్తీగా మనకి వామన్నం రెడీ అయిపోయిందండి. చిన్నలకైనా పెద్దలకైనా షుగర్ బీపీ పేషెంట్లైనా ఎవరైనా కానీ తినొచ్చండి. దానికి కాంబినేషన్ ఎగ్స్. ఎగ్స్ కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మనము అన్నీ హెల్తీగా తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం కదండి. ఈ వీడియో మీకు నచ్చింది కదా. Thank you for watching అండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.